Welcome to M G nine news. Kurnool జిల్లా పెద్దకడబూరు మండలంలో నిర్వహించిన వైయస్సార్ పెన్షన్ కానుక కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతిభావంతులు, వృద్ధులు సమావేశంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకున్నారు. ఎన్నికల ముందు అవ్వాతాతలకు మూడు వేల పెన్షన్స్ ఇస్తామని ఇచ్చిన మాటను సీఎం జగన్ నిలుపుకున్నారని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. అనంతరం అక్కడికి వచ్చిన వృద్ధులకు పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ టీడీపీ చెప్పేవన్నీ మాయ మాటలేనని, మంత్రాలయంలో తిక్కారెడ్డికే గ్యారంటీ లేదని, ఇక ప్రజలకు ఏమి గ్యారంటీ ఇస్తాడని ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి ఎద్దేవా చేశారు. టీడీపీలో టికెట్ కోసం ముగ్గురు పోటీ పడుతున్నారని, వైసీపీలో ఎమ్మెల్యే టికెట్కు తాము ఒక్కరేనని, ఇక్కడి అభివృద్ధిపై చర్చకు సిద్ధమని తిక్కారెడ్డికి సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో హ్యాట్రిక్ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి, ప్రదీప్ రెడ్డి, మండల కన్వీనర్ రామ్మోహన్ రెడ్డి, వైసీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి పురుషోత్తం రెడ్డి, రాష్ట్ర road development director Chandrasekhar Reddy, వాలంటీర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, వివిధ గ్రామాల ప్రజలు, వృద్ధులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ తో Adoni division incharge S Arun Kumar.
ప్రతి పెన్షన్కు అందుతుంది కాబట్టి సంతోషమైనటువంటి వాతావరణంలో మనము కేక్ కట్ చేస్తున్నారు. ఇది కూడా మన కొత్తగా మంజూరైనటువంటి పెన్షన్స్ ద్వారానే మన గౌరవ
వెనకాల తీసుకో, వెనకాల తీసుకో, వెనకాల తీసుకో, వెనకాల తీసుకో.
నువ్వాడనా?
ఇక్కడ.
ఎవరు?
నానేం తిట్టినా వెనకలు వస్తామంటే నేను ఇంకా వెనకలు తిరుగుతాను.
ముందు వస్తే అందరూ బాగా కనపడతారు.
ఎంత వెనకలు కావాలంటే అంత వెనకలు పోతా.
తీసుకున్న వాళ్ళు జాగ్రత్తగా తీసుకురండమ్మా, మంది ఎక్కువ ఉన్నారు, మళ్ళీ చేయి జారి కానీ లేదా మర్చిపోవడం కానీ. టిఫిన్ అందరూ మన లబ్ధిదారు ఒంటి గంట అయింది కాబట్టి దయచేసి ఇక్కడే టిఫిన్ చేసుకొని వెళ్ళండి.
అలాగే రాంపురం కుటుంబ రెడ్డి సోదరుల కుటుంబాన్ని మీరు ఎప్పుడు మర్చిపోలేదు. మీకు ఎప్పుడు మేము రుణపడే ఉంటామని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకా ఎన్నో పనులు చేసే ఉన్నాయి. మనం గత పది సంవత్సరాల అధికారంలో లేకపోయాము. ఐదు సంవత్సరాల అధికారం వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు అయితేమి, అలాగే మన జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలు అయితేమి, ఇండ్లు అయితేమి అన్ని ఇవ్వడం కూడా జరిగింది. కానీ తెలుగుదేశం వాళ్ళు ఏమి చేయలేని చెప్పుకొని అదేదో షూరిటీ అంట, ఆయన వాళ్ళకే షూరిటీ లేదు, వాళ్ళకే సీట్ వస్తుందో లేదు, వాళ్ళ దాంట్లో ముగ్గురు పోటీ పడుతున్నారు. అలాంటి పరిస్థితి తెలుగుదేశం పరిస్థితి. అలాంటి తెలుగుదేశం వాళ్ళు ఎన్నో చెప్తారు. తిక్కారెడ్డి నాకు వస్తాయంటాడు, మొన్న మొన్ననే మన పార్టీ నుంచి మారిపోయిన రగ రాఘవేంద్ర రెడ్డి నాకు వస్తాయంటాడు, ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న ఉలగై నాకు వస్తాయంటాడు. మరి ఎవరికి ఇస్తాడో చంద్రబాబు నాయుడు లాస్ట్ వేచి చూడాల్సిన అవసరము తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఉంది. కానీ మన పార్టీలో నిజంగా మీ అందరి ఆశీస్సులతో రాంపురం రెడ్డి సోదరులు ఒక్కటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యేలుగా అవుతున్నాం. అందరు గుర్తు మీ ఆశీర్వాదమే. ఎందుకంటే ఎప్పుడు కూడా ఏ పో ఎప్పుడు పో రెండు వేల తొమ్మిదిలో మన కాన్స్టిట్యూన్సీ అయింది. అప్పటి నుంచి రాంపురం రెడ్డి కుటుంబాన్ని ఆదరిస్తున్నారు. మీ ఆశీస్సులతోనే, మీ అందరి దయవలతోనే మూడు సార్లు అసెంబ్లీలో కూర్చోయినాను. నాలుగోసారి కూడా బ్రహ్మాండమైన మెజార్టీతో మళ్ళీ గెలుస్తాను కూడా సభాముఖంగా తెలుసు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చిన ప్రకారం ప్రతి ఒక్క పథకం, కరువు వచ్చినా కూడా, కరోనా వచ్చినా కూడా ఎప్పుడు బాధపడలేదు ఆయన. ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా కరోనా టైంలో కూడా ఆయన మీకు పథకాలు ఇవ్వడం జరిగింది. అదే జగ చంద్రబాబు నాయుడు కింద ప్రభుత్వం ఉండి కరోనా వచ్చింటే ఎవరు వచ్చి ఇచ్చేవాళ్ళు కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లు, ఏఎన్ఎంని ప్రతి ఒక్కరు మీ ఇంటికి పంపించి ఆ రోజు పాపం వాలంటీర్లు కూడా, అధికారులు కూడా ప్రాణాలు ఆశించి పెట్టుకొని మీ ఇంటికి వచ్చి పథకాలు ఇవ్వడం అయితేమి, పెన్షన్లు ఇవ్వడం అయితే ప్రతి ఒక్కటి ఇవ్వడం జరిగింది. అలాంటి ప్రభుత్వం ఆలోచన చేసుకోండి. ఎన్నో మాటలు చెప్తాడు తిక్కారెడ్డి. చంద్రబాబు నాయుడు గారు చాలా మేధావి. బా మాటలు చెప్పే దాంట్లో ఎవడు ఆగలేము, మనం కూడా రావాలంటి మాటలు. ఇప్పుడేదో చెప్తే కానీ నిండు మనిషి ఉంటే కనేస్తుంది, అలాంటి పది మాటలు చెప్తాడు. అలాంటి వ్యక్తి తిక్కారెడ్డి ఏమి చేయలేని బుక్లెట్ నిన్న ఏదో వాట్సాప్ చూసినా బుక్లెట్ తయారు చేస్తున్నట్టు ఏమి చేయలేదని. సరే దమ్ముంటే రమ్మను, ఆయన బుక్లెట్ ఎందుకు, పబ్లిక్ గా కూర్చుందాము, నేను అవసరం లేదు చెప్తే కదా. నా అన్న కొడుకు మా నాయకులు మీరుంటే చాలు ఆయన మా ప్రెస్ జవాబు ఇవ్వడానికి. ఆయన ఎవరు అవసరం లేదు, అలాంటి పెద్ద వ్యక్తి కాదు. ఆయనతో నేను నిలబడి మాట్లాడేంత అవసరం కూడా లేదు. అలాంటి వ్యక్తి అబద్ధాలు చెప్పుకుంటూ బతికే తప్ప, చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్తే ఎట్లా తల్లిపోతుంది అన్నట్ల నేను కూడా అబద్ధాలు చెప్ప.